ఈరోజు యొక్క వాక్యము మనము గడిచిన దినాల నుంచి ప్రార్థన అంటే ఏంటి, ప్రార్థన ఎలా చేయాలి అన్నది మనం తెలుసుకుంటున్నాం. ఇంతవరకు మూడు రకాల ప్రార్థనలు మనం తెలుసుకున్నాం. పట్టుదల కలిగిన ప్రార్థన, ఆసక్తితో చేసిన ప్రార్థన, అలాగే గోజాడే ప్రార్థన. ఈ ప్రార్థనలకు దేవుని యొద్ద నుంచి ఎలా సమాధానం వచ్చింది, వారు ఎలా దేవుని దగ్గర నుంచి సమాధానాన్ని పొందుకున్నారు అన్న విషయాలు మనం ధ్యానించాము. ఈరోజు ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థన అనగానే మనకు ఒకరు గుర్తొస్తారు, వారే ఎస్తేరు. ఆ ఎస్తేరు ఏ విధంగా ఉపవాసం ఉండి దేవుని కార్యాన్ని ఆమె పట్ల జరిగించిందో ఈరోజు మనము వాక్యం ద్వారా ఉపవాస ప్రార్థన ఎలా చేయాలన్నది మనం నేర్చుకుందాం. ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయము పదహారో వచనము. నీవు పోయి షూషానునందు కనబడుతున్న కనబడిన యూదులందరినీ సమాజ మందిరం వరకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసము నుండి మూడు దినములు అన్నపానములు చే చేయకుండుడి. నేను నా పనికత్తెలను కూడా ఉపవాసమునందు ప్రవేశించుట న్యాయ వ్యతిరేకముగా ఉన్నను నేను రాజుని యొద్దకు ప్రవేశించెదను. నేను నశించిన నశించెదను నశించెదను. అటువలే మొర్దెకై బయలుదేరి ఎస్తేరు తనకు ఆజ్ఞాపించినదంతటి ప్రకారముగా జరిగించెను. హల్లెలూయా. ఇక్కడ మొర్దెకైకి ఎస్తేరుకి ఒక సంభాషణ జరుగుతుంది. ఏంటి ఆ సంభాషణ అంటే, ఈ యొక్క వాక్యం ఎస్తేరు గ్రంథం మనందరికీ తెలిసిందే. ఏంటి అంటే, ఈ హామాన్ అనే మంత్రి ఆ యొక్క మొర్దెకై అనే వ్యక్తి అతనికి నమస్కారం చేయలేదని, అతన్ని ఒకటి చ ఒకడిని చంపితే అది చాలా స్వల్ప విషయం అని చెప్పి యూదులందరినీ కూడా చంపటానికి అతడు ఒక ఆలోచన చేసి దాని రాజముద్ర చేత రాజుకు తెలియకుండా రాజముద్రను వేయించి ఆ యొక్క యూదులందరినీ కూడా చంపటానికి అతడు ప్రయత్నిస్తాడు. ఆ ప్రయత్నంలో మొర్దెకైని చంపడానికి అతని ఇంటి ముందున యాభై మూరల ఉరికయ్యను తవ్వించి అతని ఇంటి ముందున, అంటే హామాను ఇంటి ముందున మొర్దెకై గురించి ఉంచుతాడు. అంటే ఇంతగా వాళ్ళ యొక్క యూదులు అనే వాళ్ళు దేవునికి తప్పితే మరి ఇంకెవరికి నమస్కారం చేయరని చెప్పి ఎరిగి ఆ యొక్క మొర్దెకై చేయకుండా ఉన్నప్పుడు, నమస్కారం హామానికి చేయలేనప్పుడు అతడు ఇంత వీళ్ళ యొక్క విషయం ఎంత ఇలాంటిదా వీరు అని చెప్పి వాళ్ళ దేవుడికే వారు నమస్కారం చేస్తారా అని చెప్పి ఆ హామాను ఏం చేస్తాడంటే ఇంతగా అతనికి వ్యతిరేకంగా రాజుగారికి తెలియకుండా పన్నాగాన్ని పన్నుతారు. ఇప్పుడు మొర్దెకైకి తెలిసిన తర్వాత అతను బూడిద పోసుకొని అతను ఉంటాడు. ఎస్తేరు రాజ్యంలో ఉంటుంది, మనకందరికీ తెలుసు ఎస్తేరు గురించి. అప్పుడు మొర్దెకై వెళ్ళి ఎస్తేరుతో ఒక మాట మాట్లాడతాడు. పద్నాలుగో వచనంలో మనం చూస్తే, నీవు ఈ సమయమున ఏమి మాట్లాడక మౌనంగా ఉన్న ఎడల యూదులకు సహాయము విడుదల మరి యొక్క దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించెదరు. నీవు ఈ సమయమున బట్టి కార్య రాజ్యమునకు వ్యతిరేక రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించమని చెప్పాను. అంటే ఆ యొక్క ఎస్తేరికి మొర్దెకై ఏం చేస్తాడంటే ఒక విధానం, ఒక మాట చెప్తాడు. ఒకవేళ భవిష్యత్తులో ఇలాంటిది ఉందని దేవుడు ఎరిగి నిన్ను రాణిగా చేసేరేమో, నువ్వు రాణిగా ఉన్నాను అని నువ్వు ఇక్కడ అష్టైశ్వర్యాలు అనుభవిస్తూ యూదులకు వచ్చిన శ్రమలను మర్చిపోయేవేమో, జ్ఞాపకం చేసుకో. యూదులకు దేవుడు నీ వలన కాకపోతే, నువ్వు మాట్లాడకుండా నువ్వు మౌనంగా ఉంటే ఈ విషయంలో మరి ఒక దగ్గర నుంచి దేవుడు సహాయాన్ని అందిస్తారు. కానీ నీకే ఆ నశ నీవే నశించిపోతావు, నీవు నువ్వు నీ తండ్రి ఇంటి వారిని నశించిపోతావని ఆమెని హెచ్చరించినప్పుడు వెంటనే ఎస్తేరు ఒక నిర్ణయాన్ని తీసుకుంటుంది. ఆ నేను రాజభోగము అలా అనుభవిస్తున్నాను, నేను రాణిగా ఉన్నాను, రాజు దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడతాను అని ఎస్తేరు అనుకోలేదు. కానీ ఎస్తేరుకి ఉన్న గొప్ప గుణం ఏంటంటే మొదట దేవుని దగ్గర విచారణ చేయటం. అందుకే రాజుగారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎస్తేరు ముందుకుంటా, నేను మూడు దినాల ఉపవాసం ఉంటాను, నా పనికత్తెలను మూడు దినాల ఉపవాసం పెడతాను, అలాగే ఉన్న బయట ఉన్న యూదులందరినీ కూడా మూడు దినాల ఉపవాసం ఉండమనండి. ఈ మూడు దినాల ఉపవాసం అయినప్పుడు నేను రాజు యొక్క సభలోనికి వెళ్తాను. అది రాజ్య వ్యతిరేకమైనప్పటికీ కూడా నేను రాజ్యసభలోనికి వెళతాను. వెళ్ళిన తర్వాత ఒకవేళ నేను నశించిపోతే నశించిపోతాను, లేదంటే అందరికీ విడుదల వస్తుందని చెప్పినప్పుడు మొర్దెకై ఆ మాట యూదులకు ప్రకటించడానికి వెళ్ళాడు. చూడండి సోదరి సోదరుడా, ఎంత గొప్ప త్యాగమైన విషయము. రాజు దగ్గర నుంచి రాజు మనసు మారాలి. రాజు అప్పటికే ఎంతగానో ఆ యొక్క ముద్ర వేశాడు, యూదులందరికీ ఆజ్ఞ వెళ్ళిపోయింది. ఆ రాజు మనసు మారాలి అంటే అది దేవునికి మాత్రమే సాధ్యం, అది ఏ మనుషులకి కూడా సాధ్యం కాదు. అందుకే ఎస్తేరు మూడు దినాల ఉపవాసం ఉండి, ఆమె ఉపవాసం ఉండి, యూదులను ఉపవాసం పెట్టి, ఆ పనికత్తెలను ఉపవాసం పెట్టి, అందరూ దేవునికి ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రార్థన చేశారు. యోవేలు గ్రంథంలో యోవేలు ప్రవక్త అంటాడు, ఇప్పుడైనాను ఉపవాసం ఉండండి, వ్రత దినమును ఆచరించండి అంటాడు రెండు పన్నెండులో. కనుక ఉపవాస ప్రార్థన ఏం చేస్తుందంటే దేవుని మనసును కదిలిస్తుంది. వారందరూ కూడా ఉపవాసం మూడు దినాలు అన్నపానాలు ముగించి, అన్నపానాలు తినకుండా వారి ఆకలితో దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు గొప్ప కార్యాన్ని జరిగిస్తూ ఉన్నాడు. పైన దేవుడు చూస్తున్నాడు కింద భూమి మీద ఏం జరుగుతుందో. ఎంత అద్భుతమైన కార్యం అంటే ఆ రాత్రి అట ఆరో అధ్యాయంలో రాజుకు నిద్ర పట్టలేదండి.
ఎస్తేరు వెళ్ళింది. ఎస్తేరు వెళ్ళి రాజుతో మాట్లాడింది. అయ్యా, నేను ఇలా మూడు దిన మా ఇంటికి నువ్వు మూడు దినాలు భోజనానికి రావాలి అని చెప్పి. అలా వెళ్ళినప్పుడు ఆమె ఇంకా మాట్లాడక ముందే ఎస్తేరుని అంత దూరం చూసి ఆమె రాజు యొక్క భవనానికి వెళ్ళినప్పుడు ఆ రాజు యొక్క ఆ యొక్క ఏమంటారు తీర్పు తీరుస్తారు కదా, అక్కడికి వెళ్ళినప్పుడు రాజు ఎస్తేరుని చూడగానే ఆ బంగారు దండాన్ని ఎస్తేరు వైపు చూపించారట. ఎందుకంటే రాజు కబురెట్టకుండా ఆ యొక్క తీర్పు జరుగుతున్న స్థలానికి ఎవ్వరు కూడా వెళ్ళకూడదు, అది వ్యతిరేకం. రాణికైనా మనం చూస్తాం వస్తు విషయంలో రాజుకైనా రాణికైనా అందరికీ ఒకటే న్యాయం. కానీ రాజు హృదయం తెరవబడి రాజు ఎప్పుడైతే ఎస్తేరు వైపు బంగారు దండము చూపించారో, కింద వచనాలన్నీ కూడా చదవండి, అన్ని వాక్యంలోనివే, వాక్యంలో లేనివేవి కూడా చెప్పలేదు. ఎప్పుడైతే చూపించారో వెంటనే ఆమె వెళ్ళి ఆ దండాన్ని ముట్టిన వెంటనే రాజు అడుగుతున్నాడు, రాణి అయిన ఎస్తేరు ఎందుకు వచ్చితివి, ఏం కావాలి, రాజ్యంలో సగం మట్టుకు నీకు కావాలా, తీసుకొని ఇచ్చేస్తాను అంటున్నాడు. హల్లెలూయా. అంటే ఆమె వైపు ఆ అతని హృదయము అంతగా తెరవబడింది. అప్పుడు ఆమె జ్ఞానయుక్తముగా ఆ అది ఇది అని చెప్పేసి అందరిలో అల్లరి చేయలేదు, కానీ చాలా జ్ఞానయుక్తంగా రాజుని విందుకు ఆహ్వానిస్తుంది. ఆ తర్వాత ఆరో అధ్యాయంలోనికి మనం వచ్చినప్పుడు ఆ రాత్రి అట రాజుగారికి నిద్ర పట్టలేదంట. దేవుని కార్యాలు ఇలా ఉంటాయి. రాజుకు నిద్ర పట్టకపోతే ఇప్పుడు నేను ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఆలోచిస్తూ ఉన్న సమయంలో అతడు తన యొక్క గ్రంథాన్ని, అది అంటారు కదా రికార్డు రాస్తారు కదా, అది తీసుకొస్తాడు. తీసుకురమ్మని ఆజ్ఞాపించినప్పుడు అది తెస్తే ఆ గ్రంథం చదవడం మొదలు పెడతాడు. పూర్వ దినాల్లో రాజులకి నిద్ర పట్టకపోతే పక్కనే ఉంటారు, విందు విలాసాలు జరిగించినటువంటి వారు. వారిని పిలిపించుకొని హాస్యం పలికినటువంటి వారిని పిలిపించుకొని వారి చేత హాస్యపు మాటలు చెప్పుకొని నవ్వుకుంటూ ఉంటారు. కానీ రాజు మనసు ఎలా ఉందంటే ఆ యొక్క గ్రంథాన్ని, ఆ యొక్క రికార్డుని తీసుకురండి, రాజ్య కార్యాలు జరిగిన రికార్డుని తీసుకురండి అని అందరూ తీసుకొచ్చేటప్పటికి అందులో మొర్దెకై చేసిన మేలు రాయబడి ఉంది. అయితే మొర్దెకైకి ఏమైనా మీరు చేశారా అని అడుగుతారు. అడిగినప్పుడు ఏమీ కూడా అతనికి గౌరవం చేయలేదంట. చూడండి, బయట ఆవరణంలో మొర్దెకై బూడిద పోసుకొని కూర్చున్నాడు. లోపల రాజుగారి గదిలో ఆయన ఉన్నారు, రాజ్యభవనంలో. రాజుగారి గది బయట ఈ హామానన్న మంత్రి తెల్లవారితే వీళ్ళందరికీ కూడా ఉరి ఈ హామానన్న మంత్రి ఏం చేస్తున్నాడంటే రాజుగారి యొక్క ఆజ్ఞ కోసము అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉన్నాడు. తిరుగుతూ ఉన్నప్పుడు వెంటనే ఎక్కడ ఎవరైనా ఉన్నాడా అని రాజుగారు అడిగితే మంత్రి ఇక్కడే ఉన్నాడని చెప్పగానే మంత్రిని పిలుస్తారు. పిలిచి రాజు ఒకరు హెచ్చించాలనుకుంటే ఏం చెయ్యాలి అని అడిగినప్పుడు మంత్రి పొంగు పొంగిపోతాడు. రాజు నన్నుగాక ఇంకెవరిని చేస్తాడు అని రాజవస్త్రాలు ధరించి రెండో ఏనుగు మీద కూర్చోబెట్టి ఊరంతా ఊరేగించాలని తనకు నచ్చినవన్నీ చెప్తాడు. చెప్పినప్పుడు అది నువ్వు వెళ్ళి మొర్దెకైకి చేయి అంటాడు. హల్లెలూయా. దేవుడు హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు. రాజు హృదయంతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యూదులకి రాబోతున్న నష్టం కొరకు రాజుకి దేవునికి తెలుసు కనుక రాజుకి నిద్ర పట్టనివ్వకుండా చేశాడు. చేసి రాజు హృదయంతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ యొక్క హామాను ఆశ్చర్యపోతాడు. అంటే ఈ వాక్యంలో మనకి మూడు దినాల ఉపవాస ప్రార్థన, వారు యూదులు, రాణి, మొర్దెకై వీళ్ళందరూ పనికత్తులు చేసిన ప్రార్థన ప్రభు సింహాసనాన్ని కుదిపివేసి దేవుడు పరలోకం నుండి పని చేసేలాగా కార్యము జరిగిస్తూ ఉంటుంది. హల్లెలూయా. తెల్లవారితే ఇంకంతా అయిపోయింది, యూదులందరూ ఇంకెవరు ఉండరు అనుకున్నప్పుడు దాన్ని తారుమారు చేసేసాడు దేవుడు. ఏ ఉరికొయ్య అయితే మొర్దెకై కోసం తవ్వి ఉంచాడో ఆ మొర్దెకైకి ఆ ఉరికొయ్య యాభై మూరల ఉరికొయ్య మీద హామానుని, అతని పిల్లల్ని, అతని కుటుంబాన్ని అందరినీ కూడా దాని మీద ఉరి తీయించుతాడు. మనం అనుకుంటాం, ఏంటి ప్రభువారు చూడటం లేదు, ఇది చాలా దగ్గరగా వచ్చేసింది, ఏంటి కార్యం జరగలేదు అని మనం అనుకుంటాం. ఎప్పుడైతే మనం ఉపవాసం ఉండి కన్నీళ్ళు విడిచి దేవునికి ప్రార్థన చేస్తామో, నిండు ఉపవాసంతో ప్రభువా నీ సహాయం మాకు కావాలని ఎప్పుడైతే అడుగుతామో, ఉన్నవి లేనట్టు లేని ఉన్నట్లు మార్చగలిగిన శక్తి సామర్థ్యం యేసు క్రీస్తు ప్రభువారికి ఉంది. ఆయన ఏదైనా సరే చేయగలడు. అనుకున్నాడు, ఈ అంబారి మీద నేనే ఊరేగుతానని హామాను. మొర్దెకైకి ఉరికొయ్య, యూదులకు ఉరికొయ్య అనుకున్నాడు. కాదు కాదు, మారిపోయింది. అతను అతని ఇంటి వారు ఊరివేయబడ్డారు. మొర్దెకై ఊరేగించబడ్డాడు. మొర్దెకైకి అతని ఇల్లు ఇవ్వబడింది, అతని స్థానం ఇవ్వబడింది. బయట ఉన్న మొర్దెకై లోపలికి వచ్చేసాడు రాజ్యభవనంలోనికి ప్రజలను పరిపాలించేటట్టుగా. హల్లెలూయా. ఎంత గొప్ప విషయం. ఉపవాస ప్రార్థన అలాంటి కార్యాలను జరిగిస్తుంది. ఎంత గడ్డు సమస్యనైనా సరే విడుదల చేస్తుంది. ఇంకా మనం లోతుల్లోనికి వెళ్తే నినీవే పట్టణస్తులందరూ కూడా ఉపవాసం ఉంటారు. దేవుని ఉగ్రత రావలసింది అక్కడ నూట ఇరవై సంవత్సరాలు ఆ పట్టణం మీదకి రావాల్సిన ఉగ్రత అంతా కూడా పోతుంది.
ఉపవాస ప్రార్థనకి అంత శక్తి ఉంది. నీకు అనేకమైన చిక్కులున్నాయా? నేను జయించుకోలేకపోతున్నాను అనుకుంటున్నావా? ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. జయము నీ యొక్క ముందర నడుస్తుంది. జయము నీ దరిదాపులకు వస్తుంది. జయము నిన్ను తడతాది. నిన్ను వెతుక్కుంటూ వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తుంది. వ్యతిరేకమైన రాజు దగ్గరికి వెళ్ళిన ఎస్తేరును చూసి రాజు కోప్పడాలి. నేను పిలవకుంటే ఎందుకు నువ్వు ఈ సభకు వచ్చావని అడగాలి. ఆ సభలో రాజు పిలిస్తేనే కానీ రాకూడదు. కానీ అతని హృదయం దయ కలిగి రాణిని చూడగానే రాజ్యంలో సగం రాసిచ్చేస్తానన్నాడు. ఎంత గొప్ప విషయం. మొర్దెకైని హెచ్చించాలనుకున్నాడు. మొర్దెకై విలాపిస్తున్నాడు దేవుడి దగ్గర. దేవుడు మొర్దెకైని హెచ్చించాలనుకున్నాడు. దేవుడు ఏ వ్యక్తి అయితే అతని మీద ఆ యొక్క కుట్ర చేశాడో ఆ వ్యక్తి చేతుల మీదగానే అతన్ని హెచ్చించాడు, అతన్ని ఊరేగింప చేశాడు, అతనికి ఘనతను తీసుకొచ్చాడు. దేవుని కార్యాలు అలా ఉంటాయి. అయితే మనం నిండు ఉపవాసముతో ప్రార్థన చేయాలి. ఉపవాసం అన్నాను, గంట ఉన్నాను, ఉపవాసం చాలు, ఈ ప్రార్థన చిన్న ప్రార్థన అంటే కాదు. నువ్వు ఉపవాసం ఉండి ప్రభు సహాయం చేయి, నా చిక్కు విడిపించు, నాకు అపజయం నా వెన్న నా వెన్నంటి ఉంది, నాకు జయము దయచేయండి ప్రభు అని నువ్వు ప్రభు పాదాలు పట్టుకొని గోజాడుకోవాలి. ఉపవాసాన్ని నిర్ణయించుకోవాలి. యోవేలు అదే అంటున్నాడు. ఏమనంటే ఉపవాసాన్ని ప్రకటించండి, వ్రత దినాన్ని ఆచరించండి అని. వ్రతము చేయటం అంటే ఉపవాసము చేయటం అంటే యోవేలు ప్రవక్త ప్రవచిస్తా ఉన్నాడు యోవేలు గ్రంథంలో, వ్రత దినాన్ని ఆచరించండి. వ్రతం అనగా ఉపవాస దినాన్ని ప్రకటించుకొని దేవుని దగ్గర కన్ని ప్రార్థన చేయాలి. దేవుని యొక్క సింహాసనం కదిలిపోతుంది ఉపవాస ప్రార్థనకి. అవ్వలేని కార్యాలు, జయము కాదనుకున్న విషయాలు గొప్ప జయము మనకు వస్తూ ఉంటుంది. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, ఉపవాసం ఉండు. నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేయని చెప్పకుండా నీకు కలిగిన భారానికి నువ్వు ఉపవాసం ఉండు. ఏసయ్య నీ హృదయాన్ని చూస్తాడు. ఏ విషయంలో నువ్వు ఉపవాసం ఉన్నావో, ఏసయ్య పాదాలు నువ్వు ఏ విషయంలో తడుతున్నావో ఉపవాసంతో నీ ప్రార్థన ఆలకించి ఆయన గొప్ప జయాన్ని నీకు అనుగ్రహిస్తాడు. ఒకవేళ వేరే వారి జయం కొరకు నువ్వే ఉపవాసం ఉంటే నీ ప్రార్థన ద్వారా వారికి జయాన్ని ఇచ్చి ఏదో ఒక దినాన ఆయన నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను ఊరేగిస్తాడు, నిన్ను బలపరుస్తాడు, అనేకులకి ఆశీర్వాదకరంగా నిలబెడతాడు. ఇవి నా మాటలు కాదు, దేవుని వాక్యంలో ఉన్న మాట. కనుక ప్రభునందు యేసుక్రీస్తు వారి వైపు చూస్తూ, పరలోకం వైపు చూస్తూ, కన్నులెత్తుతూ ఉపవాసం ఉండి ఆయన సహాయాన్ని కోరు, గొప్ప జయాన్ని చూస్తావు. ఎస్తేరు గ్రంథం అంతా కూడా చదువు. ఒకవేళ నువ్వు చదువుకోకపోతే వేరే వారి చేత చదివించు. ఎన్ని జయాలు అందులో దాగి ఉన్నాయో.
మొదట వస్తే చిన్న మాటకే వస్తీని వదిలేసే ఆ రాజు, రాజాజ్ఞ లేకుండా వెళ్ళిన ఎస్తేరుని ఇంకేం చేయాలి? ఆమె అంటుంది, నేను నశించినా నశిస్తాను, నేను చనిపోయినా పర్వాలేదు అనుకుని వెళ్ళింది. దేవుడు ఆమెను చావుకు అప్పగించలేదు, ఆమెను ఘనతకు అప్పగించాడు ఆయన. ఉపవాస ప్రార్థనలో అంత శక్తి ఉంది. కనుక ఇప్పుడైనా నువ్వు ఉపవాసం ఉండు. ఈ సమస్యలు ఏంటి, ఈ శాపాలు ఏంటి, ఈ బాధలు ఏంటి అని అనుకుంటున్నావు, ఉపవాసం ఉండు. నీ సమస్యలు, నీ బాధలు, నీ శాపాలు అన్నీ కూడా కొట్టుకుపోయి జయం నీ దగ్గరికి వచ్చి నిన్ను వెంబడిస్తూ నీ ముందర జయం నడుస్తూ ఉంటుంది. నువ్వు అన్నీ నీ జీవితంలో జయాన్ని చూస్తావు, జయ జీవితాన్ని పొంది అనేకులకి ఆశీర్వాదకరంగా ఉంటావు. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవ, ఎంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు నడిపించినందుకు వందనాలు. ఇగో నాయన, ఎస్తేరు మూడు దినాలు ఉపవాసం ఉండి నాయన గొప్ప జయాన్ని, తెల్లవారితే నాయన శిక్ష శిక్షను జయముగా మార్చుకుంది ప్రభా తండ్రి నాయన. ఆయా తండ్రి, అలాగే నినవే పట్టణస్థ వాసులు ప్రభు, రాజుతో సహా నాయన పశువులు అందరూ కూడా ఉపవాసం ఉండి ఆ యొక్క ఉగ్రతను తప్పించుకున్నారు ప్రభా. నేను మేము కూడా అలాంటి ఉపవాసం చేయటానికి మాకు మీ కృప సహాయం దయచేయండి. మా జీవితాల్లో వస్తున్న అపజయాలను మేము తొలగించుకొని జయ జీవితాన్ని పొందుకునేలాగా మాకు మీ కృప సహాయం దయచేయమని, అట్టి రీతిగా మేము ఉపవాసం ఉండి ప్రార్థనతో మా జీవితాల్లో జయాన్ని పొందుకొని ప్రభా అనేకులకి ఆశీర్వాదకరంగా నిలబడేలాగా సహాయం దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you.